సో చూడండి, చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం మనకి చుట్టూ ట్యాంక్ ఉండి ట్యాంక్ మధ్యలో వాందియూర్ మరియమ్మన్ టెంపుల్ ఇది, తెప్పకులం. సో ఈ ట్యాంక్ అనేది మనకి వాగై రివర్తో కనెక్ట్ అవుతుందండి. ఇది త్రూ 12 ఛానల్స్. చూడండి, లొకేషన్ అయితే అద్భుతం. ఎన్నిసార్లు చెప్పాలన్నా చెప్పుకోవడానికి మాటలు లేవు. One of the top sites in Madurai అండి. కానీ ఆ టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను, కానీ మరి ఆ బోట్ అతను అక్కడ కనిపించలేదు. అది కూడా అక్కడ బోట్ ఉన్నాయి కదా, ఆ బోట్లో మనకి ఆ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. సో వినాయక టెంపుల్ గార్డెన్ ఇదంతా ఉంటుంది అక్కడ. So the biggest tank in Tamil Nadu, built in 1645 AD అండి. చాలా బాగుంది టెంపుల్. చూడండి, ఎస్థెటిక్ వ్యూ చాలా అంటే చాలా చాలా బాగుంది. అమోఘం. ఇది మరో లెవెల్ అండి. అన్నీ ఇప్పుడు మధురైలో అన్నింటిలో కూడా మీనాక్షి తల్లి తర్వాత ఇవన్నీ తర్వాత ఒక్కటే ఒక్క లెవెల్లో ఉంది. ఇదైతే అద్భుతం, మహా అద్భుతం. సాయంత్రం పూట రండి, చాలా బాగుంది. చూడండి లొకేషన్ మీరే చూశారు కదా. So one of my favourite sites అయితే నాకు ఇది అయిపోయింది. చూసిన వెంటనే అమోఘం, చాలా బాగుందండి. ఈ టెంపుల్ని కట్టించింది కూడా మనకి తిరుమల నాయక్ అనే రాజు కట్టించారు. Very beautiful. So ఇదిగోండి నైట్ వ్యూ అయితే అద్భుతంగా ఉంది. నన్ను అయితే మీరు మన్నించాలండి, నేనైతే ట్రై చేశాను, బోట్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగోండి ఆ బోట్ అతను అయితే లేరు, కానీ బయట వాళ్ళని అడిగితే ఇది కేవలం ఫెస్టివల్స్ టైంలో అయితే మాత్రమే లోపలికి వెళ్తారు, దాని తర్వాత వెళ్ళరని కొంతమంది అంటున్నారు. 9 నుండి 12 గంటల లోపల కొంతమంది వెళ్తా అంటున్నారు. సో నేనైతే రేపు అయితే వచ్చి మళ్ళీ ప్రయత్నిస్తాను వెళ్ళడానికి. సో తెప్పకులం అంటే ఇంకేమో కాదండి, మనకి water tank. So mainly use for flood festivals వీటికి మాత్రమే యూజ్ చేస్తుంటారు. చాలా అద్భుతంగా ఉంది లొకేషన్. దాని ఎదురుగానే ఒక టెంపుల్ ఉంది. కనీసం ఆ దేవాలయంకి అయితే మీకు వెళ్ళి ఆ దేవుడిని అయితే మీకు చూపిస్తాను.